ఆదిలో మీ శిష్యగణాంగానికి మీరు స్వయంగా బోధించారు, వారిని పరిపూర్ణ చేశారు. వారిని ప్రభువా నీ పరిశుద్ధ రాజ్యంలో స్థిరమైన బండమే కట్టారు. కనుక మాతో కూడా మీరు మాట్లాడితే, మమ్మల్ని కూడా మీరు మరి ఆ శక్తితో నింపితే మేము కూడా ఆశీర్వదించబడతాం. కనుక ప్రభు మమ్మల్ని సిద్ధపరిచి బాబు మమ్మల్ని ప్రభు పరిపూర్ణంగా చేసి మీ నామానికి మీరు మహిమ పొందుకోవాలని మీ దివ్యపాదాలు సమర్పిస్తూ యేసు నామమున బతిమాలు వేడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు నామమున మీకు అందరికీ శుభం కలుగునుగాక. ఆయన కృపాశని బట్టి మీరు మీ తరాలు, మీరు మీ వంశాలు ఎప్పుడు క్షేమ మహిమ ప్రభావాలతో నిలబడుతూ దినదినము ప్రజ్వరిల్లుతూ ఆశ్చర్యకరంగాను సంతోషకరంగా ఉందిరుగాక. ఆమేన్. జీవముగల తండ్రికి నిండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియవందనాలు చేస్తున్నాం. దేవుడి స్వస్థాలండి. మనము పరలోక దర్శనము ఎవరు పొందారు, పొందిన వారు ఎలా ఉన్నారు, వారు ఎటువంటి జీవితాన్ని జీవించారు అనే విషయాల్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే పరలోక దర్శనం పొందిన వాళ్ళకి ఒక వేదన వాళ్ళ జీవితంలో వాళ్ళు పట్టి పీడిస్తూ ఉంటుంది. అదేంటంటే, నేను ఒక దినాన్న పరలోక రాజ్యంలో ఉండేవాడిని, దేవుని యొక్క మహిమలో నిలబడి ఉండేవాడిని. కానీ ఇప్పుడైతే ఆ మహిమను కోల్పోయాను, ఆ ప్రభావం కోల్పోయాను. ఒక సామాన్య మానవుడిగా ఈ లోకంలోకి వచ్చాను. ఈ లోకంలో జన్మించి శాశ్వతముగా దేవునికి దూరం అయిపోయాను.
పరలోక రాజ్యానికి దూరం అయిపోయాను అనే ఒక వేదన మరి పరలోక దర్శనం పొందిన వారికి ఈ వేదన ఉంటుంది. అంచేత వాళ్ళు ఆ క్రియలు ఏం చేస్తారు? వాళ్ళు ఎప్పుడైతే ఈ శరీర క్రియలు విడిచిపెట్టి ఆత్మక్రియలు చేయటం ప్రారంభిస్తారు. అంతకుముందాకా శరీర క్రియలు, నేను నేను నేను, నాది లోకము, నాది కులము, నాది జాతి, నాది మతము అనే వాదులాడుతూ వారి జీవితాలు మరి బింకాలు ఆడుకుంటూ జీవిస్తున్న ఆ ప్రజే ఎప్పుడైతే సత్యాన్ని తెలుసుకున్నారో నేను అనే పదాన్ని విడిచి నేను శాపగ్రస్తుడను, నేను పాపాత్ముడను, నేను మహిమను కోల్పోయాను, నేను ప్రభావాన్ని కోల్పోయాను, ఆయన కృపను కోల్పోయాను, దేవా నన్ను క్షమించవా అనే పదంలోకి వాళ్ళు ప్రవేశిస్తారు. దేవుణ్ణి ఏమడుగుతారంటే క్షమ, నన్ను క్షమించు, నన్ను క్షమించు అనే పదంతోనే వాళ్ళ జీవితాలు కట్టుకుంటారు. అంచేత ఈ యొక్క క్షమ అనే జీవితంలో వాళ్ళు కొన్ని మాటలు దేవుడితో మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు ఏంటంటే, వాళ్ళు జన్మించినందుకు దుఃఖపడతారు. ఈ పాపలోకంలో జన్మించినందుకు దుఃఖపడతారు. ఎందుకు అని మనం చూసినప్పుడు, వాళ్ళు సిలువ దగ్గరికి వచ్చినప్పుడు, సిలువ సందేశం విన్నప్పుడు వాళ్ళకి భయంకర సత్యం తెలుస్తుంది. అదేంటంటే, పరమాత్ముడు మరి పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు, నిష్కలంకుడు, ఎటువంటి మచ్చాముడత డాగు లేనివాడు ఈ లోకములో ఆయన జన్మించాడు. జన్మించి మరి పాప పరిహారార్థమై బలి చెల్లించాడు. బలి చెల్లించి తిరిగి వచ్చి నన్ను దర్శించాడు. అంచేత పరమాత్ముడు తన విషయంలో ఏం చేశాడు? తన జన్మించినందుకు, పరలోకానికి తను పడిపోయినందుకు పరమాత్ముడు మౌనం దాల్చాడా? ఆ పరలోకాన్ని తను పడిపోయినందుకు, మానవుడిగా జన్మించినందుకు ఆయన అదిపేలే ఏదో ఒక మార్గాన్ని పయనిస్తున్నాళ్లే అని విడిచిపెట్టాడా అంటే, అలా ఆయన విడిచిపెట్టలేదు. ఆయన తిరిగి నువ్వు ఏ కులంలో పుట్టినా, నువ్వు ఏ మతంలో పుట్టినా, ఏ జాతిలో పుట్టినా, ఏ విధమైన మార్గాన్ని నువ్వు పయనిస్తున్నా, నువ్వు తాగుబోతుగా ఉన్నా, నువ్వు తిరుగుబోతుగా ఉన్నా, నువ్వు వ్యభిచారిగా ఉన్నా, నువ్వు గొప్ప జ్ఞానిగా ఉన్నా, నిన్ను దర్శించి నీకు విమోచనిచ్చాడు. ఈ సత్యాన్ని తెలుసుకున్న ఆత్మ పరమాత్మని దగ్గర పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తూ ఉంటుంది. తండ్రి నన్ను క్షమించు, నా మూలంగా నీవు నిందల పాలయ్యావు, నా మూలంగా నువ్వు అవమానం పొందావు, నా మూలంగా నువ్వు శాపగ్రస్తుడిగా మారావు. మరి ఈ యొక్క సిలువ మరణానికి కారణభూతుడను నేనే, ఈ భయంకర నిందలకు కారణభూతుడను నేనే అని ప్రార్థనా జీవితంలో ప్రార్థిస్తూ ఉంటుంది ఆత్మ. ఒకే ఒక్క మాట అంటూ ఉంటుంది, నన్ను క్షమించు తండ్రి, నేను అపరాధిని, నేను ఘోరమైన పాపిని, నన్ను క్షమించు. నేను ఎంతగా నిన్ను అవమానపరిచినా అంతగా నన్ను ప్రేమించావు అని ప్రార్థిస్తూ ఉంటుంది ఆత్మ. అంతేకాకుండా ఇంకొక బాధ కూడా పడుతుంది. చూద్దామని ఒకసారి అండి. 2 కొరింథీయులు 5వ అధ్యాయము 7వ వచనం.
గనుక మీ దేహములో నివసించుచున్నంత కాలము
గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు అది ఇప్పుడు ఆత్మకి ఒక ఆటంకం ఎదురవుతుంది, అదే శరీరం.
ప్రభువునకు దూరముగా ఉన్నామని.
అంతకుముందు శరీరం గొప్పదని చెప్పుకున్నాం, అంతకుముందు లోకం గొప్పదని చెప్పుకున్నాం, అంతకుముందు ఈ యొక్క జన్మే గొప్పదని చెప్పుకున్నాం. ఇప్పుడు ఎప్పుడైతే పరలోక జ్ఞానం మనలో ప్రవేశిస్తుందో, లేక తండ్రి యొక్క ఆ దర్శనం ఎప్పుడైతే పొందుకుంటామో మనకి బాధ కలుగుతుంది. ఆ బాధ ఏంటంటే, ఈ శరీరం లేకపోతే, ఈ శరీరం లేకపోతే నేను పరలోక రాజ్యంలో ఉండేవాడిని, నేను తండ్రి కుడిపార్శ్వన ఉండేవాడిని, నా గురించి తండ్రి నిందల పాలు అవసరం లేదు, నా గురించి ఎంత భయంకర యాగాన్ని చెల్లించవసరం లేదు. నేను మానవుడిగా మారిన మూలంగా నా పాప పరిహార్థముగా ఆయన బలి అర్పించవలసి వచ్చింది, ఆయన నిందల పాలవలసి వచ్చింది. ఆయన నేను ఏ విధంగా కూడా నేను రుణం తీర్చలేను అని మనసారా ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఈ యొక్క పరలోక దర్శనం పొందిన వాళ్ళు లోకం గురించి అసలు ప్రార్థన చేయరు. నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అలా కావాలి, నాకు ఇలా కావాలి అని ప్రార్థన చేయరు. ఒకటే దైవ దర్శనం దొరికినందుకే ప్రార్థన చేస్తారు. దైవ దర్శనంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను ధన్యుడను. నువ్వు లోకం కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నీవు దేవునికి దూరంగా ఉన్నావు, నీవు పాపాత్ముడిగా ఉన్నావు, నువ్వు శాపగ్రస్తుడిగా ఉన్నావు, నీవు దేవునికి వ్యతిరేకంగా ఉన్నావు.
ఈ లోకాన్ని ప్రేమిస్తున్నావు. నువ్వు దేన్ని ప్రేమించాలి? పరలోకాన్ని ప్రేమించాలి. నువ్వెవరిని ప్రేమించాలి? దేవుని ప్రేమించాలి. కానీ దేవునికి వ్యతిరేకంగా నువ్వు లోకాన్ని ప్రేమిస్తున్నావు, దేవునికి వ్యతిరేకంగా ఈ యొక్క శరీరాన్ని ప్రేమిస్తున్నావు. అక్కడితో నువ్వు దోషి అయ్యావు. నీవు దేవుని ప్రేమించట్లేదనే యొక్క రుజువు అది. నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తే, నిజంగా నువ్వు విమోచన పొందితే, నిజంగా నువ్వు పరలోక దర్శనం పొందితే ఖచ్చితంగా నీకు భయంకరమైన బాధ ఉంటుంది. ఆ బాధే శరీరము. అందుకే అపోస్తులైన పేతురు గారిని వాళ్ళు పట్టుకుని సిలివేస్తానన్నప్పుడు ఒక్క మాట అన్నాడు, అయ్యా నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను కొన్ని మాటలు చెప్తాను, ఆ మాటల ప్రకారం చేయండి. వాళ్ళందరూ అనుకున్నారు యేసుని ప్రకటించనంటాడు వీడు అని ఆశించారు. తిరిగి వచ్చి, అయ్యలారా నాకు ఒక కార్యం చేసి పెట్టండి. ఏంటి నాయన అంటే, నన్ను బోర్లించి తల కిందకు పెట్టి కాళ్ళు పైకి పెట్టి నన్ను సిలువేయండి. సిలువేయవద్దని చెప్పలేదు, నన్ను చంపొద్దని చెప్పలేదు, కానీ నా ముఖము ఎవరు చూడకూడదు, నేను దోషిని. ఆ మహాతండ్రి కనుక దర్శించలేకపోతే, ఆ పరమాత్ముడు కనుక నాకు విమోచన ఇవ్వకపోతే, ఆ పరమాత్ముడు కనుక నా పాపాలు భరించకపోతే ఈ పాపికి విమోచన లేదు. ఈ పాపిని రక్షించాలనుకుంటే ఆయన నేను ఎన్నో తిప్పలు పెట్టాను, ఆయన ఎన్నో రకాలుగా అవమానపరిచాను, ఆయన్ని అనేక రకాలుగా దూషించాను, దూషకుడను. నేను ఎన్నో రకాలుగా ఆయన్ని అవమానపరిచాను. నేను ఖచ్చితంగా ఆయన పొందిన సిలువని పొందాలి, ఆయన పొందిన ఆ భయంకరమైన శాపగ్రస్తమైన జీవితాన్ని అనుభవించాలి. కానీ నాకు బదులుగా నన్ను ప్రేమించిన దేవుడు, నన్ను ఆదరించిన తండ్రి, నన్ను కరుణించిన తండ్రి నాకు బదులుగా ఆ సిలువ మరణం పొందాడు. అంచేత నేను ఆయనకి రుణం తీర్చుకోలేను. ఈ శరీరం శాశ్వతం కాదు, నాకు నిత్యరాజ్యం శాశ్వతం. నేను ఉండవలసిన స్థలం నిత్యరాజ్యం, నేను చేరవలసిన స్థలము నిత్యరాజ్యం. నేను తపస్సు చేసినా, నేను యజ్ఞం చేసినా, యాగం చేసినా చేరలేను. నేను ఒక పామర జనాంగాన్ని ఏనాడు తలంచలేదు నిత్యరాజ్యం ఉందని, కానీ ఏనాడు తలంచలేదు నేను పరలోకానికి వచ్చానని, నేను ఏనాడు తలంచలేదు నేను అపోస్తులని, నేనేనాడు తలంచలేదు నిత్యరాజ్యానికి అర్హుడని.
అందుకే యోహాను 1 అధ్యాయంలో 12 వచనంలో ఒక చక్కటి మాట చెప్పాడు దేవుని పిల్లలకు. చూద్దామండి ఒకసారి.
అందరూ అంగీకరించారు, వారికి అందరికీ అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు.
ఎందరూ అంగీకరించారో వారందరికీ అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి ఎవరి పిల్లమ్మా?
దేవుని పిల్లలు.
డైరెక్ట్ పరలోక రాజ్యం వెళ్ళటానికి హక్కిచ్చేసాడట దేవుని పిల్లలకు. లోకస్తుడికి ఎవరికైనా ఇచ్చాడంటే ఇవ్వలేదట. ఈ లోకంలో మహాభక్తులు ఎవరికైనా ఇచ్చాడంటే ఇవ్వలేదట. దేవుడి పిల్లలు ఎంత చెడ్డవాళ్ళైనా, ఎంత తొంటరివాళ్ళైనా, ఎంత వాళ్ళు దేవునికి వ్యతిరేకులైనా శరీరం పొందుకున్నప్పుడే వ్యతిరేకులైపోయారు. అయినా కానీ వాళ్ళకి హక్కిచ్చంట, మీరు పరలోక రాజ్యానికి అర్హులు. ఎందుకు అర్హులంటే మీరు రక్తమాంసముల చేత పుట్టబడ్డవాళ్ళు కాదు, మీరు ఆత్మతో పుట్టబడ్డవారు. అందుకే సమరస్తుతో చెప్తాడు, అమ్మా నీలో ఆత్మ ఉన్నది. అంటే చాలామంది పాపము శరీరానికి కడిగాడంటాడు. వాళ్ళు దేవుని తెలుసుకుని సద్భక్తులుగా మారి దాన ధర్మాలు చేస్తూ నీతిమంతులుగా జీవించి సమాధులకు వెళ్ళిపోయారు, పరలోక రాజ్యంలోకి వెళ్ళలేదు. అయితే నీకు దేవుడు తెలీదు, నీవెవరో నీకు తెలియదు, నీకు దేవుడు ప్రత్యక్షత ఇచ్చాడు. యేసు ఎవరో తెలుసుకున్నావు, నీవెవరో తెలుసుకున్నావు, నిన్ను యేసు ఎందుకు సందర్శించాడో తెలుసుకున్నావు. చాలామంది యేసు బాబు వచ్చి నాకు ఇలా ముట్టుకున్నాడండి, నా ముక్కట్టుకుని ఇలా గిల్లాడండి, నా బొగ్గ మీద గిల్లి ముద్దెట్టుకున్నాడండి అని చాలామంది దర్శనాలు చెప్తూ ఉంటారు. సరే, కొట్టడానికి వీలు పడదు. మీ దర్శనాలు కరెక్టే, 100% మీ దర్శనాలు కరెక్టే, ఒప్పుకున్నాను. కానీ ఆ దర్శనాల వల్ల మీకు ఎటువంటి ఫలితము లేదు. ఆ దర్శనాల వల్ల మీకు ఎటువంటి ఆదరణ లేదు. ఏ దర్శనం వల్ల మీకు ఆదరణ ఉందంటే, ఇదిగో మీ పాపాలు క్షమించబడ్డవి. అపొస్తలుల కార్యాలు 2వ అధ్యాయం 36వ వచనం.
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
మీరు సిలువేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
ఇది ఇశ్రాయేలు వంశమంతను రూఢిగా తెలుసుకొనవలెను.
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా, మేము ఏమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడుగగా, పేతురు మీరు మారు మనస్సు పొంది,
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకుని, సహోదరులారా, మేము ఏమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనస్సు ఏమనంటండి, ఏం పొందాలట? యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత నీవెవరో తెలుసుకున్న తర్వాత జస్ట్ నువ్వు మారు మనసు పొందారట. నాది ఈ లోకం కాదు, ఈ లోకంలో బంధించబడ్డాను. బంధించబడ్డానికి ఒక కారణం అంది, శరీరం. శరీరంలో బంధించబడ్డాను. శరీరం ఎవడు మానవుడు ఆయన దర్శించడానికి? ఏ మానవుడు ఆయన దర్శించగలరు? విశ్వత దర్శించగలరా? వేదాంత దర్శించగలరా? జ్ఞానవత దర్శించగలరా? ఎవరు ఆయన దర్శించలేరు. ఏంటంటే, సౌలా సౌలా, ఎందుకు నన్ను హింసిస్తున్నావు? ఎందుకు నన్ను అవమానపరుస్తున్నావు? నీవెవరవి? నీకు నేనేమవుతాను? నాకు నువ్వేమవుతావు అని సౌలుకి పరిశుద్ధాత్మనిచ్చాడు. 9 అధ్యాయము 16వ వచనం చూసినప్పుడు అననీయ నెత్తి మీద చేసి ప్రార్థన చేస్తుంటాడు. పరిశుద్ధాత్మ పొందుకున్నావా అంటే వచ్చింది బాబు అంటాడు. నీ వచ్చిన దారి తెలిసిందా అంటే తెలిసింది బాబు అంటాడు. యేసు ప్రభు ఎవరో తెలుసుకున్నావా అంటే అయ్యా ఆయన ఎవరని చెప్పను, యెహోవే యేసు, యేసే యెహోవా. నన్ను రక్షించడం కోసము మారువేషంలో వచ్చిన మహోన్నతుడు, నా పాపాలు కడగడం కోసము భూలోకంలో పుట్టి పాపపరిహార్థి చెల్లించిన పరమేశ్వరుడు, ఆయనే నా రక్షకుడు. అందరూ అంటారు, ఇప్పుడు దాకా మన కులం మంచిదన్నావు కదా, ఇప్పుడు దాకా మన జాతి మంచిదన్నావు కదా, ఇప్పుడు దాకా చాలా మనమే గొప్పలని చెప్పాముగా, నీతి యథార్థత మన దగ్గర ఉందని చెప్పావు కదా, ఇప్పుడు ఆ మతంలోకి యేసును సిలువ వేసాం కదా, అక్కడికి నువ్వు ఎందుకు వెళ్ళావు? దానికి అపోస్తుల పౌలు గారు ఇచ్చిన సమాధానం రోమీయులు 11 అధ్యాయం.
అలాగైన ఎడల నేను అడుగునదేమనగా, దేవుడు తన ప్రజలను విసర్జించెనా?
అలాగైన యెడల నేను అడిగినదేమనగా, దేవుడు తన ప్రజలను హల్లెలూయా. ఇప్పుడు అపొస్తలుడు పౌలు గారు మాట చెప్తున్నాడు, నేను ఆయన రక్షించమని అడగలేదు, నన్ను కాపాడమని అడగలేదు, నాకు విమోచన దయచేయమని అడగలేదు, నన్ను పరలోక రాజ్యంలో తీసుకెళ్ళమని అడగలేదు, నా పాపాన్ని కడగమని అడగలేదు, నా శాపాన్ని కడగమని అడగలేదు. నేను ఆయన కుమారుడు కాబట్టి నన్ను ప్రేమించిన దేవుడు, నా మీద ప్రేమ కలిగిన దేవుడు నన్ను శాశ్వతరాజ్యంలో ప్రవేశించడం కోసం నన్ను దర్శించాడు.
నా పాపాన్ని కడిగాడు, నా శాపాన్ని కడిగాడు, నాకు విమోచన ఇచ్చాడు, నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. అతనే నా రక్షకుడు, అతనే నా విమోచకుడు. ఈ లోకంలో ఉన్న ఏ మతంతో కానీ ఏ కులంతో కానీ నాకు సంబంధం లేదు. నా కులము పరలోక రాజ్యము, నా రాజ్యం పరలోక రాజ్యము, నా కులము పరిశుద్ధుల కులము. అక్కడికి నేను వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలని ఆయన నన్ను దర్శించి నా పాపాన్ని కడిగి నన్ను పరిశుద్ధపరచుకుని నన్ను పరమరాజ్యంలో తీసుకెళ్తున్నాడు. ఈ భాషలో మీకు అర్థం కావు. నేను ఎంతగా మీకు చెప్పినా మీరు మత మార్పిడి గురించి మాట్లాడతారు. మీకు ఎంతగా చెప్పినా మీరు మారిపోయాడు, అక్కడికి వెళ్ళో బోధ చేస్తున్నాడు, అక్కడికి వెళ్తాడికి ఏదో కలిసి వస్తుంది, జనం కూడా వస్తున్నారని అలా వెళ్ళిపోయాడు. మన కులాన్ని వదిలేశాడు, మన మతాన్ని వదిలేశాడు, మన జాతిని వదిలేశాడు. వాడు దుర్మార్గుడు అని మీరు అందరూ అనుకుంటారు. బట్ యథార్థంగా నేను పరలోకానికి వచ్చానని కానీ, నేను జన్మించానని కానీ, నా ఆత్మ బంధించబడిందని కానీ, నేను శరీరధారిగా మారిపోయానని కానీ నాకు తెలియదు. నాకు ఒకటే తెలుసు, నేను హెబ్రీ వంశంలో పుట్టాను, నేను ప్రధాన యాజకుడను, నేను ధర్మశాస్త్ర బోధకుడను, నేను ఇశ్రాయేలుకు ప్రధాన యాజకుడను, నేను గ్రేట్, చాలా గొప్పవాడిని అనుకున్నాను. ఎప్పుడైతే తండ్రి నన్ను దర్శించాడో, నా మనోనేత్రాలు తెరవబడ్డాయో, నా ఆత్మజ్యోతి వెలిగించబడిందో, నాకు ఎప్పుడైతే విమోచన దొరికిందో, ఈ రోజున విమోచనకి కారణభూతులు ఎవరంటే ఆయనే. ఆయన ఎవరు అని ప్రశ్నిస్తే యెహోవా. యెహోవా ఎవరు అని ప్రశ్నిస్తే సకల సృష్టిని సృష్టించిన వాడు. భూలోకంలో సృష్టి ఉంది కదా, భూలోకంలో అందరినీ విమోచిస్తాడా? లోకస్తులను, భూలోకస్తులను ఎవరిని ఆయన విమోచించడు. కేవలము ఆయన పిల్లలైన వాళ్ళు పరలోకానికి భూలోకంలో పడిపోయి నిరదాములుగా మారిపోయి శాశ్వతముగా పాపం చేత పట్టబడి శాపం చేత పట్టబడి లోకంలో బంధించబడ్డ ఆయన పిల్లలను ఆయన క్రయధనం చెల్లిస్తాడు. ఇవాళ నాకైనా క్రయధనం చెల్లించాడు, ఇవాళ నాకైనా విమోచనిచ్చాడు, ఇవాళ నన్ను ఆయన పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. ఆయనే నా రక్షకుడు. ఆయన నాకు దేవుడు కాదు, నేను దేవుడని కొలుస్తలేదు, నేను ఆయనకి యాజకుడిని కాను, నేను రక్షించబడ్డాను.
నన్ను ఈ విధంగా మార్చుకున్నది ఎవరంటే ఆయనే. నన్ను ఆయన బిడ్డగా అంగీకరించింది ఎవరంటే ఆయనే. పాపపరాధ బలి చెల్లించి పాపాన్ని కడిగింది ఎవరంటే ఆయనే. ఆయన మహిమ కన్నా, ఆయన ఘనత కన్నా నేను ఆయన పూజించలేదు, నేను ఆయన ఆరాధించలేదు. కానీ నన్ను దర్శించి నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. సకల కార్యాలు నా పక్షాన ఆయన చేశాడు. అంచేత నేనే మతంను మార్చలేదు, నేనే కులంను మార్చలేదు, నేనే జాతిని మార్చలేదు. నన్ను మార్చినవాడు పరంధాముడు. ఎందుకు మార్చాడు నన్ను ఇలాగా? నేను ఆయన కుమారుడను. ఎందుకు నన్ను ఇలా మార్చాడు? నేను పరలోకానికి వచ్చాను కాబట్టి. నన్ను ఎందుకు ఇలా మార్చాడు? నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలి కాబట్టి. ఆయనే స్వయంగా నా దగ్గరికి వచ్చాడు. ఆయనే రక్షకుడు. నేను ఆయన కోరుకోలేదు, ఆయన నన్ను కోరుకున్నాడు. నేను నశించిపోవడం ఇష్టం లేక, నేను నరధాముడిగా మారటం ఇష్టం లేక నాకు తిరిగి పునరుద్ధాన శక్తినిచ్చిన వాడు ఆయనే. మీరందరూ ఆరాధిస్తున్న యెహోవే క్రీస్తు. ఆయనే నాకు క్రయధనం చెల్లించాడు. ఆయనే నా పాపాన్ని భరించాడు. ఆయనే నాకు విమోచనిచ్చాడు. అందుకు నేను ఇక్కడ వాడు కాదు, అక్కడ వాడను. అక్కడ వాడిని కాబట్టి నన్ను దర్శించాడు. మీరు నాకంటే ఎక్కువ భక్తులు, మీరు నాకంటే ఎక్కువ నీతిమంతులు, మీరు నాకంటే ఎక్కువ యథార్థపరులు. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఆ దేవుని స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఆయన మిమ్మల్ని దర్శించలేదు. ఎందుకు దర్శించలేదంటే మీరు పరలోకానికి రాలేదు, మీరు దేవుని కుమారులు కాదు, అందుకే మిమ్మల్ని దర్శించలేదు. నేను ఆయనకి వ్యతిరేకనైనా, నేను ఆయన అవమానపరిచిన, నేను ఎంతగానో ఆయన దూషించిన, నేను ఆయన బిడ్డను కాబట్టి, ఆయన నన్ను ప్రేమించాడు కాబట్టి నా శ్రమను, నా దుఃఖాన్ని, నా వేదనను ఆయన భరించి నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. ఆయన నాకు దర్శించాడు. ఆయన నా పాప విమోచన చేశాడు. ఆయన నా శాప విమోచన చేశాడు.
ఆయన నాలో ఆత్మ ఉంది, ఆత్మకు తండ్రి ఆయనే. ఆత్మను తీసుకుని పరలోక రాజ్యం వెళ్తున్నాడు. నేను కొద్ది కాలమే మానవుడిగా ఉంటాను. శాస్త్రకాలం మళ్ళీ తిరిగి ఒక యూదుడిగా పుట్టడం కానీ ఈ భూమికి రావటం కానీ జరగదు. ఇది ఆఖరి జీవితం. నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను. ఆమేన్. వాక్యాన్ని దేవుడు వినికిడి రాసించకాక. యెహోవాకు స్తోత్రం. ప్రార్థన అండి. కనికరం గల మహారాజా, నీకు రెండు వందనాలు. నువ్వు మాతో మాట్లాడుతున్నందుకు నీకు స్తోత్రాలు. నీవిచ్చిన ఆ అమృత భాండమైన ఆ దివ్య వాక్కులు మా హృదయమును, రోతగల హృదయాన్ని మహిమపరుస్తున్నందుకు స్తోత్రాలు. దేవా, ఈ లోకంలో మేమెంత ధన్యులమో. ఇప్పటి వరకు చింతించాం ధనము లేదని, ఇప్పటిదాకా చింతించాం లోకంలో ఘనత లేదని. కానీ మా ఘనత, మా మహిమ, మా ప్రభావము పరలోక రాజ్యంలో ఉంది. మా కొరకు రాజ్యం సిద్ధంగా ఉంది. ఆ రాజ్యంలోకి మేమందరం కూడా వస్తూ ఉన్నాం, తీసుకెళ్తున్నాం. అందుకే నీకు స్తోత్రాలు తండ్రి. ఇకనైనా మేము మనసారా నిన్ను స్తుతించే అదృష్టాలు మాకు ఇచ్చి యుగాంత వరకు మమ్మల్ని నీ కృపలో ఆశీర్వదించమని నీ పాదాలు సమర్పిస్తూ యేసు నామమున బతిమాలి వేడుచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.